శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి Sundarakanda ము యథాతథ అనువాదము 16వ సర్గము ప్రారంభము. సుగుణాభిరాముడు లోకస్తుత్యుడు అయిన సీతారాములను మనస్సులో ప్రశంసించుకున్నారు. వానరోత్తముడు మరల మరల ఆలోచనలో పడ్డాడు. సీతాదేవిని సందర్శించారు. సీతయే అని నిశ్చయించుకున్నారు. గొప్ప తపశ్శాలి అయిన ఆ హనుమంతుడు క్షణకాలము పాటు ధ్యాననిమగ్నుడై సీతాదేవి స్థితిని చూచి కన్నీరు మున్నీరుగా విలపించారు. సీతమ్మాని తెలిసిన తర్వాత ఆనందించిన స్వామి దుఃఖించారు మరల. దేనికని? ఎంతో సుఖములలో తేలియాడవలసిన నా తల్లికి ఇలాంటి కష్టము దాపురించెనే అని బాధపడ్డారు. మిక్కిలి వినయ విధేయతలు గల లక్ష్మణస్వామి చేత పూజనీయురాలు ఈ తల్లి. అన్నయ్యైన శ్రీరామునకు ధర్మపత్ని అయిన సీతామాత ఈనాడు కష్టముల పాలైనదే, అయ్యో అని బాధపడ్డారు. శ్రీరామచంద్రమూర్తి సామాన్యుడు కాడు. భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండమూర్తి శ్రీరామచంద్ర ప్రభువు. అలాంటి శ్రీరామచంద్రమూర్తి భార్యకా ఇలాంటి కానికాలము. శ్రీరాముని పరాక్రమము, అభిప్రాయము, లక్ష్మణుని యొక్క శౌర్యము బాగుగా ఎరిగినందువలన వర్షాకాలమున గంగానది శోభింపనట్లు సీతాదేవియు మిక్కిలి క్షోభకు గురికాలేదు. సీతారాములు పరస్పరం అనుగుణవంతులైనటువంటి స్వభావము కలిగినవారు. వయస్సుగాని ప్రవర్తనగాని ఇరువురు గొప్పవారు. సద్వంశ సంజాతులు, సాముద్రిక లక్షణాదులు కూడా అనువుగా ఉన్నాయి. కనుక సీతాదేవికి అనువైనవాడు రాముడు. అసితేక్షణయైన సీతాదేవికి తగినటువంటి భర్త శ్రీరామచంద్ర ప్రభువు. రామునకు తగినటువంటి వధువు సీతాదేవి. మేలిమి బంగారము వలె శోభిల్లుతూ లక్ష్మీదేవి వలె లోకమనోహరమైన ఈ సీతాదేవిని మారుతి చూచి మనస్సున రాముని స్మరించుకుంటూ మరల ఇలా భావించారు. ఈ విశాలాక్షి కారణముననే కదా మహాబలుడైనటువంటి వాలి వధింపబడ్డాడు.
పరాక్రమమున రావణునితో సమానమైన కబంధుడు కూడా ఈ తల్లి వల్లనే కదా కడతేర్చబడ్డాడు. దేవేంద్రుడు శంబరాసురుడు అని పేరు కలిగిన రాక్షసుని వధించినట్లు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు వనవాస సమయమున రణరంగమునందు భీమ విక్రముడై విరాధుని అని పేరు కలిగిన రాక్షసుని కూడా హతమార్చారు. భయంకర కృత్యములొనర్చి 14,000 మంది రాక్షసులను అగ్నిశిఖ తుల్య సదృశులను చేసిన శ్రీరామచంద్ర ప్రభు యొక్క బాణ పరంపర జనస్థానమున అందరికూ తెలిసినది. జగద్విఖ్యాతుడైన శ్రీరామునిచే సమరరంగమున ఖరుడు, త్రిశిరుడు మట్టిగరచారు. యుద్ధవీరుడైన దూషణుడు కూడా నేలపాలైనాడు. లోకప్రసిద్ధి అయినది, వాలిచే పాలింపబడినది దుర్బలమైన వానర రాజ్యము ఈ సీతామాత కారణముననే కదా సుగ్రీవునకు సంప్రాప్తించినది. ఈ విశాలాక్షి నదీ నదములకు పతియు రత్నాకరము అయిన సాగరమును దాటి నేను ఇచ్చటకు వచ్చి ఈ లంకాపురమును కాంచినది ఈ తల్లి కొరకే. ఒకవేళ శ్రీరాముడు గనక సంకల్పించినట్లయితే ఈమె కొరకై సముద్ర వలయితమైన ఈ భూమండలమునే కాదు, సకల లోకములను సైతము తలక్రిందులు కావిస్తాను. ఇలా చేయటం తగినటువంటి పనే అని నా అభిప్రాయం. సీత కొరకై ప్రాణములైనా ఇవ్వాలి, రాముని కొరకై ప్రాణమునైనా ఇవ్వాలి, భూనభూంతరాళములైనా సరే వెతికి సీతమ్మజాడ తెలుసుకోవాలి. ఇది తగినటువంటి పని. శ్రీరామునకు ముల్లోకములపైన రాజ్యాధికారమును పొందుట ముఖ్యమా, జనకాత్మజయైన సీతను పొందుట ముఖ్యమా అని ఆలోచిస్తే త్రిలోకాధిపత్యము కూడా సీత యొక్క ఔన్నత్యము ముందు తక్కువే అని రామచంద్రమూర్తి యొక్క భావన. ఈ తల్లి సామాన్యురాల? మంగళవాద్య మనోహర ధ్వనులు దిక్కులు పిక్కటిల్లుతూ ఉండగా, ఉదాత్త అనుదాత్త స్వరితములతో వేదమంత్రముల యొక్క ఘోష వినపడుతూ ఉండగా, అలనాడు నాగేటి చాలున జనకమహీపతికి అయోనిజయై భూమిని చీల్చుకొని ఉదయించిన జనక మహారాజుకు దొరికిన మహాపతివ్రతక యోగ్యురాలక ఇలాంటి కానికాలము. ఈమె సీతామాత కాక ఎవరు ఈ తల్లి? పరాక్రమశాలి, శ్రేష్ఠ స్వభావము కలవాడు, యుద్ధమున వెన్ను చూపనివాడైనటువంటి దశరథునకు పెద్ద కోడలి అయినటువంటి ఆ సాధ్వీమణి యశస్విని ఈమెయే, సీతమ్మయే. ధర్మస్వరూపుడు, శరణాగత వత్సలుడు, ఆత్మజ్ఞాని అయిన రామునకు ప్రాణప్రియ భార్య అయినటువంటిది ఈ తల్లియే. ఆహా, ఈ తల్లికా ఇలాంటి కానికాలము? రాక్షస స్త్రీల వలయంలో చిక్కి శల్యమై విలవిలలాడటం.
ఈమెకు తన భర్తపై గల అమితమైన అనురాగ కారణమున సకల భోగభాగ్యములు ఆత్మీయులను వీడి వనవాసమునకు విచ్చేసినది తల్లి. ఆభరణముల మీద ప్రేమ ఉన్నా, బంధువుల మీద ఆప్యాయత ఉన్నా, పతిసేవయే పరమావధిగనించి 14 సంవత్సరములు అరణ్యసీమకు విచ్చేసిన మహాపతివ్రత శిరోమణి ఈ సీతమ్మయే. పతిసేవయే పరాయణత్వం. పతి ఎలా నడిస్తే సతి ఆ మార్గాన నడవాలి. లోకమునకు పతివ్రత అంటే ఏమిటో లోకమునకు నేర్పుతున్నటువంటి తల్లి ఈమెయే. ఫలములచే ఆహారముగా సంతుష్టి చెంది ఒక అందమైనటువంటి భవనంలా అరణ్యసీమను భావించి సమస్త దేవతా స్వరూపము తన భర్తయే అని ఎంచి 14 సంవత్సరములు అరణ్యసీమకు విచ్చేసినది తల్లి ఈ సీతమ్మయే. నిరంతరము చిరునవ్వుతో భాషిస్తూ పుత్తడి బొమ్మయైన సీతమ్మ ఎలాంటి చిన్ని కష్టమైనా ఏమాత్రమైనా తట్టుకోలేదు. అయ్యయ్యో, అలాంటి మృదు స్వభావము కలిగిన తల్లికి ఇలాంటి తీవ్ర ఆవేదన కలుగుతున్నదే. దుష్ట రావణుడు పెడుతున్నటువంటి అన్ని కష్టాలను తట్టుకుంటున్నది. తన శీల సంపదను రక్షించుకుంటున్నది. సీతను చూడడానికై, ఇలాంటి పతివ్రతను చూడడానికి, ఇలాంటి ప్రేమాస్పదురాలైనటువంటి తల్లిని చూడటానికి దప్పికి కొన్నవాడు చలివేంద్రములు కొలకై ఆరాటపడినట్లు రాఘవుడు తహతహలాడుతున్నాడు. శ్రీరాముడు ఈమెను గనక మరల పొందనిచో ఆయన జీవితమే ఉండదు. శ్రీరాముడు ఈమెను మరల పొందినచో రాజ్యమును కోల్పోయిన రాజు తిరిగి తన రాజ్యాధికారమును పొందినట్లుగా మహానుభావుడు మిక్కిలిగా ఆనందిస్తాడు. సమస్తమైనటువంటి రాజ్యములు సంపదలు ఎన్ని ఉన్నా రామునకు ఆనందమును కలిగించేది తన ప్రక్కన సీతమ్మ ఉన్నప్పుడే. కామములను భోగములను పరిత్యజించి భర్తకు దూరమైన సీతాదేవి తన స్వామిని చేరుటకై ప్రాణములు బిగబట్టుకొని రామా రామా అని శోకిస్తున్నది తల్లి. ఈమె తన ఎదుటనున్న రాక్షస స్త్రీలను చూడటం లేదు. పుష్పములను ఫలములను వృక్షములను కూడా చూడటం లేదు. ఆమె ఏమీ భుజించటం లేదు, ఎవరినీ చూడటం లేదు, పలుకరించుట లేదు. శ్రీరాముని తన హృదయమునందు నింపుకొని నిరంతరమైనటువంటి అనన్య చిత్తంతో ఆయననే ధ్యానిస్తూ ఉన్నది. భూషణములు ఎన్ని ఉన్నా సతికి పతియే దైవం. నిజమైనటువంటి అందము ఏది స్త్రీకి? పతిసేవయే స్త్రీకి భూషణం. భూషణార్హమైన ఈమె పతి అయిన శ్రీరామునకు దూరమై ఏ అలంకారములు చేసుకునలేక విలవిలలాడుతున్నది. సీతకు నిజమైనటువంటి అలంకారము ఏది?
రాముని సన్నిధియే సీతకు అలంకారం. శ్రీరామచంద్ర ప్రభువు దుస్సహమైన ఈమె ఎడబాటుకు లోనై కూడా దుఃఖములో కృంగిపోక ప్రాణములు నిలుపుకొని ఉన్నాడు. దేనికని? వాస్తవముగా ఇది దుష్కరమైనటువంటి కార్యమే. కాని ఏనాటికైనా సీతను కాంచినటువంటి శుభవార్త తెలియచేశాడనే ఆశతో నా రామచంద్ర ప్రభు ఎదురుచూస్తున్నాడు. నల్లని కురులు కలది, కమలముల వంటి కన్నులు కలది, శ్రీరాముని కడ దివ్య సుఖములు పొందవలసినటువంటి అర్హత నా తల్లికి మాత్రమే ఉన్నది. మందస్మిత ముఖ పద్మము విరియ హంసతూలికా తల్పము మీద ఏ బాధలు లేక శ్రీరామచంద్రమూర్తితో ఆనందముగా సుఖముగా గడపవలసినటువంటి తల్లి ఈనాడు రాక్షస స్త్రీల మధ్య దుఃఖముతో మనస్సు కూడా కలత చెందుతూ విలవిలలాడవలసిన గతి సీతమ్మకు ఏర్పడినదే. పరమదయాళువైనటువంటి శ్రీరాముని విషయమై ఇక ఏమని చెప్పవలెను? వీరి దుఃఖాన్ని నేనే చూడలేకపోతున్నాను. ఓర్పులో భూదేవి ఎలాంటిదో సీతమ్మ అలాంటిది. పద్మనేత్ర అయినటువంటి ఈమె రామలక్ష్మణులచే రక్షింపబడేటువంటిది. కానీ ఇప్పుడు ఒక చెట్టు కింద నానేవారు లేక దిక్కులేక విలవిలలాడవలసినటువంటి గతి రాక్షస స్త్రీల యొక్క భయంకరములైన వికారపు చూపుల కావలిలో దీనురాలై ఉన్నది. నా తల్లి విలవిలలాడుతున్నది. హిమపాతముచే దెబ్బతినిన పద్మము వలె శోభారహితమై ఆపదల పరంపరలచే పీడింపబడుచున్నటువంటి జనక సుత తోడులేని ఆడు చక్రవాకము వలె చెప్పలేనంత దీనస్థితిలో కనబడుతున్నది. పూలభారముచే వంగి కొమ్మలు గల అశోక వృక్షములు ఆమె శోకమును అధికం చేస్తున్నాయి. వసంతునితో కూడిన చంద్రుడు వేల కొలది చల్లని కిరణములు ప్రకాశించినా ఈమె విరహతాపమును ఇనుమడింపచేస్తూ ఉన్నాయి. మిక్కిలి బలశాలి కపిశ్రేష్ఠుడైన మహావీరుడైన హనుమంతుడు సీతాదేవిని చూచి, సీతకు ఇంత కష్టము కలిగెను గదా, ఎవరికైనా ఎన్నడైనా ఎలాంటి కష్టము కలుగుతుందో ఎలాంటి సుఖము కలుగుతుందో ఎవరు చెప్పగలిగినటువంటి వారు? నిశ్చయించుకొని సీతామాతను ఎలా పలకరించాలి అనేటువంటి భావనతో ఆ వృక్షముపైనే ఉండిపోయినాడు మహానుభావుడు. ఇది వాల్మీకి రామాయణమునందలి Sundarakanda ము 16వ సర్గము సమాప్తము.